Hello everyone, welcome back to our channel Shalini Taduku Vlogs. ఇవాళ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక ట్రెక్కింగ్ అయితే ప్లాన్ చేసుకున్నాము. చాలా అంటే చాలా అమేజింగ్ అయిన ట్రెక్కింగ్ ఇది. ఇవాళ మేము చేయబోయే ట్రెక్కింగ్ వచ్చేసి ఆ కొండలో ఆ కొండలోనే మేము ట్రెక్కింగ్ చేయబోతున్నాము. అమేజింగ్గా ఉంటుంది. అందులో మంచి మంచి వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఆ వాటర్ ఫాల్స్ ఎంత అందంగా ఉంటాయో అంతే డేంజరస్ కూడాను. చాలా మంది ఇక్కడ ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంత అందమైన వాటర్ ఫాల్ ఎందుకు ఇంత డేంజరస్ తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వాటర్ ఫాల్ విషయానికి వస్తే ఈ వాటర్ ఫాల్ ఎంతో ఫేమస్ అయిన ఒక వాటర్ ఫాల్ అన్నమాట. దీనిని ఆరే వాటర్ ఫాల్స్ అంటారు. చాలా వరకు బయట నుంచే వస్తుంటారు, లోకల్స్ కన్నా కూడాను. చెన్నై అలాగా అవుట్ ఆఫ్ the states నుంచే ఎక్కువ వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. ఇక ఈ వాటర్ ఫాల్లో ఉన్న ఒక గ్రేట్ థింగ్ ఏంటంటే ఎంత సమ్మర్లో అయినా కానీ ఎంత ఎండలు వచ్చినా కానీ వాటర్ అనేది అస్సలు ఇంకిపోవు. ఎప్పుడూ వాటర్తో కలకలలాడుతూ ఉంటుంది ఈ ఆరే వాటర్ ఫాల్. ఈ ఆరే water falls Tirupati district K V B Puram mandal Aare village Aare village ఫారెస్ట్లో లొకేట్ అయ్యి ఉంది. ఇక మనకు గైడ్ చేయడానికి అక్కడక్కడ బోర్డ్స్ అయితే ఏర్పాటు చేసి ఉంటారు. వే అనేది నీట్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా మన వెహికల్స్లో ఫారెస్ట్ లోపల వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. మనకు ఫాల్స్కి వెళ్ళే దారిలో స్టార్టింగ్లో అయితే మనకు ఈ లేక్ వ్యూ పాయింట్ వస్తుంది. ఇక్కడ మనం కాసేపు చిల్ అయ్యి ఆ లేక్ వ్యూని ఎంజాయ్ చేసి కూడా వెళ్ళొచ్చు అనమాట. చూడండి, లేక్ వ్యూ పాయింట్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో కదా, ఆ కొండలు అంతా. కానీ లేక్లో అయితే ప్రజెంట్ వాటర్ లేవు. మంచిగా వర్షాలు వస్తే వాటర్ ఫుల్గా ఉంటాయి. ప్రస్తుతానికి చాలా తక్కువ వాటర్ అనేది ఉందన్నమాట లేక్లో. కానీ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
కనపడవు కనపడవు. ఇదే ఫాల్స్ కాదు. సరే, వచ్చేటప్పుడు ఎటు తిరిగి చూడలేరు కదా, అందుకనేసి ఈ పిచ్చి చుట్టూ తీస్తా ఉండవు నువ్వు ఫోటోని. అది అది కూడా.
లేదు లేక బాగుంది కానీ. ఇక లేక్ వ్యూ పాయింట్ దగ్గర అయితే కాసేపు చిల్ అయిపోయేసి మేమంతా ఇక ఫారెస్ట్లోకి బయలుదేరిపోయాము మెయిన్ వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి. మా గ్యాంగ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వాటర్ ఫాల్ని టూ త్రీ టైమ్స్ విజిట్ చేసేస్తున్నారు ఆల్రెడీ. నేను మాత్రమే for the first time visit చేయబోతున్నాను. I'm so excited అనమాట ఆ వాటర్ ఫాల్ని చూడ్డానికి.
ఇక ఫారెస్ట్ దగ్గరికి రీచ్ అయిపోగానే మనకు ఒక చెక్ పాయింట్ ఉంటుంది. ఈ చెక్ పాయింట్లో చెక్ చేసి అలాగే బైక్స్కి వాటికి టోకెన్స్ ఇస్తారు. వాటికి పే చేసి టోకెన్ తీసుకొని ఇక్కడ పార్కింగ్ ఉంటుందన్నమాట. చాలా మంచిగా అయితే ఏర్పాటు చేస్తున్నారు పార్కింగ్ని. అక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి మనం వాక్ చేయాల్సి ఉంటుంది ఫారెస్ట్ లోపలికి. సీ this parking area ఎంత పెద్దగా ఉందో అంతే నీట్గా కూడా ఉంది. ఇక మనం ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యే ముందు ఈ వార్నింగ్ బోర్డ్ అయితే ఉంటుంది. దాని ప్రకారం మనమైతే లోపలికి వెళ్ళాలి ఫారెస్ట్లోకి. ప్లాస్టిక్, ఆల్కహాల్ కానీ ఇక వాళ్ళు చెప్పిన లిమిట్స్ని కానీ క్రాస్ చేయకుండా ఎంచక్కా మనం మన ఫ్యామిలీతో హ్యాపీగా గడపచ్చు అనమాట వాటర్ ఫాల్లో. ఇక మేము మా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ నుంచి డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళామంటే అక్కడ ఉంటుందన్నమాట వాటర్ ఫాల్. ఇంక ఇక్కడ ఈ వాటర్ ఫాల్లో ఎలాంటి ఫుడ్ ఫెసిలిటీస్ అయితే ఉండవు. మన ఓన్గా మనమే క్యారీ చేసుకోవాల్సి ఉంటుంది ఫుడ్ అండ్ స్నాక్స్ని. ఇక కొంచెం కొంచెం అయితే ఎంటర్ అవుతూ ఉన్నాము డీప్ ఫారెస్ట్లోకి. చెక్ పాయింట్ నుంచి ఎక్కువ దూరం అయితే ఉండదు, ఓ త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఏమో ఉండొచ్చు, అంతే ఎక్కువ దూరం అయితే ఉండదన్నమాట ఫాల్స్కి.
సిగ్నల్ வருமா?
లేదే, ఇది ఇది ఊటి పండ్లు కదా, ఊటి పండ్లు
ఊటిపండే
పండ్లు లేవు కదా.
పండ్లు కాకపోతే ఊటి చెట్టు.
ఫ్యామిలీ అంతా కలిసి ఇలాంటి నేచర్ ట్రిప్స్ వేసుకొని నేచర్కి దగ్గరగా ఉంటూ ఫ్రెష్ ఎయిర్లో ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ మామూలుగా ఉండదు అసలు. ఇలా అందరితో ఎంజాయ్ చేసేటప్పుడు టైం అస్సలు తెలీదు. ఇంకా అలాగే బోలెడన్ని హ్యాపీ హ్యాపీ మెమరీస్ అయితే మిగిలిపోతాయి మనకు. కొన్ని కొన్ని ఫారెస్ట్లో ట్రెక్కింగ్ చేయాలంటే దారి అనేది చాలా హార్డ్గా ఉంటుంది కదా, కానీ ఇక్కడ అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మనం ఎంచక్కా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఎలాంటి డిఫికల్టీస్ లేకుండా వే అనేది నీట్గా ఉంది. ఆల్మోస్ట్ ఇక డీప్ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాము. ఇంకాస్త దూరం వెళ్తే మనకు వాటర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అక్కడి నుంచి మనం మెయిన్ ఫాల్స్కి వెళ్తామన్నమాట. ఇక ఆ మెయిన్ ఫాల్స్లోనే చాలా మంది వాళ్ళ లైఫ్స్ అనేది కోల్పోవడం జరుగుతుంటుంది. ఎందుకనేది మెయిన్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాక చెప్తాను. ఇదిగోండి వాటర్ కనిపిస్తుందా? ఇక్కడ నుంచే వాటర్ అనేది స్టార్ట్ అయిపోయింది. మనం ఇంకాస్త లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది మెయిన్ ఫాల్స్ దగ్గరికి. ఈ ఫారెస్ట్లో సెవెన్ ఫాల్స్ ఉన్నాయి. వాటిని బావులు అని అంటారు. కానీ మనకు మాత్రం టూ ఫాల్స్ని చూడ్డానికి మాత్రమే అలో ఉంటుంది. మిగతా అన్ని క్లోజ్ చేసేసారు. అవి ఇంకా చాలా అంటే చాలా డేంజరస్ అట.
ఒకవేళ ఎవరి పర్మిషన్ లేకుండా ఆ రెస్ట్రిక్టెడ్ బావుల దగ్గరికి కనుక వెళ్ళామంటే మాత్రం ఫారెస్ట్ ఆఫీసర్స్ ఇచ్చే స్ట్రిక్ట్ పనిష్మెంట్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇంక ఇక్కడ పిల్లలు చూసారా, వాటర్ని చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారో. వాళ్ళ ఆనందానికి అసలు హద్దులే లేవన్నమాట. వాటర్ కనిపించినంత వరకు మాత్రమే, వన్స్ వాటర్ కనిపించిందా ఇంకా వాళ్ళని అస్సలు కంట్రోల్ చేయలేము.
పడక.
అట్లే కూర్చొని ఆడుకోండి. పైన చల్లుకోబాకండమ్మా.
చల్లుకుంటా. జాలి. ఆ!
ఇదిగోండి మా గ్యాంగ్లోకి ఇంకాస్త మంది అయితే యాడ్ అయ్యారు. వీళ్ళు మా గ్యాంగ్లోకి లేట్ కమర్స్, చాలా అంటే చాలా లేట్గా వచ్చారు. ఇంకోటి ఏంటంటే మేమన్నా పక్క ఊరు నుంచి వచ్చాము, వీళ్ళు ఆరెలోనే ఉంటారు. ఈ ఊర్లో ఉంటూనే చాలా లేట్గా వచ్చారనమాట. ఇదిగోండి ఇక మన జోషిగాడు. మీరు ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ట్రెక్కింగ్ వీడియోస్ని చూసినట్లయితే బత్తనయ్య కోన ట్రెక్కింగ్ వీడియోలో వీడు ఎంతో బాగా ట్రెక్కింగ్ చేశాడనమాట, ఎవరిని విసిగించకుండా. అలాగే ఇప్పుడు ఆరే ఫాల్స్ని కూడా ట్రెక్కింగ్ చేస్తున్నాడు. మేమన్నా పెద్దయ్యాక ట్రెక్కింగ్ చేస్తున్నాం, కానీ వీడు మాత్రం ఈ ఏజ్లోనే చేసేస్తున్నాడు ట్రెక్కింగ్స్ అన్ని.
ఎవరినా?
అని ప్లాన్ ఇదేనా?
ఆ! ఆ! ఓకే. ఓకే.
టెంపుల్ కాడికి పోయి వెళ్దామా?
హ్మ్.
ఉండు రాజే.
ఇంతకుముందు బోర్డు చూసాం కదా, టెంపుల్ ఫాల్స్ అనేసి, ఇదేనమాట. చిన్న టెంపుల్ ఉంటుంది ఇక్కడ, శివాలయం. ఇక్కడున్న స్వామి పేరు సిద్ధేశ్వరుడు, సిద్ధేశ్వరుడు అని పిలుస్తారనమాట ఇక్కడున్న స్వామిని. మహాశివరాత్రికి ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కువ సంఖ్యలో భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామి వారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయనే సిద్ధేశ్వర స్వామి. ఈ గుహలో అయితే మనకు సిద్ధేశ్వర స్వామి వారు దర్శనమిస్తారనమాట. ఇక అలాగే కార్తీక పౌర్ణమికి కూడా ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారా, ప్లాస్టిక్ క్లీనింగ్ జరుగుతుంది. ఎంత చెప్పినా గానీ చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. తెచ్చిన చెత్తని బ్యాగ్లోని వేసుకొని రిటర్న్ వెళ్ళి డస్ట్బిన్లో వేస్తే బాగుంటుంది. లేడీస్కి ఇబ్బంది లేకుండా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చిన్న రూమ్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు.
ఇది ఇంకా పైకి పోద్దా?
ఇంకా ఉందంట. ఇది చాలులే మనకి.
వేద్దాం మెయిన్ బైక్ మనం.
ఉండు మధు,
రే ముఖం కొట్టుకోబోతుంది.
నేను అడిగిపోతా.
ఇక పిల్లలైతే వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి ఒక మంచి స్పాట్ని అయితే సెలెక్ట్ చేసేసుకున్నారు. ఇంక ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేసేసి మెయిన్ ఫాల్స్కి వెళ్దామని ఇక్కడ కాసేపు బ్రేక్ తీసుకున్నాము. వాటర్ అయితే ఎంత ఫ్రెష్గా ఇంకా చల్లగా ఉన్నాయంటే అసలు చెప్పలేము, ఫ్రీజ్ అయిపోయేలాగా ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడ మీరు వాటర్ని కనుక గమనించినట్లయితే చూడండి ఎంత క్లియర్గా ఉందో వాటర్ అనేది. కిందున్న రాళ్ళు, చిన్న చిన్న పార్టికల్స్ అన్నీ కనిపిస్తున్నాయి పైనుంచే. వాటర్ చాలా ఫ్రెష్గా ఎంతో ప్యూర్గా ఉంది. ఫిషెస్ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో చూడండి.
వాటర్ షేక్ అవ్వకుండా ఇది తీసుకోరా. ఫిషెస్ కనిపిస్తున్నాయా?
ఇంకా కనబడుతుంది.
ఫిషెస్ చూడండి ఎంత బాగున్నాయో. వావ్, ఎన్ని వస్తున్నాయో చూడు. నీ వెనకాల నుంచి వస్తున్నాయి చూడు.
అదే చుట్టుముడుతున్నాయి.
వాళ్ళు ఎవరు పట్టించుకోవాలా? బిజీగా ఉన్నారా? నువ్వు రా, ఇక్కడికి రా. నేను పోయినలేరా, నేను పోయినరా.
ఇక్కడ చంద్ర కొట్టుకోబోతాడు. ఇటు పక్కి
చాలా సూపర్ గా ఉంది. ఇంకొకటి వెళ్ళినాము లాస్ట్ ఇయర్ మేలో బతిమైపోవాలని.
ఇక మేము మెయిన్ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాము. దానికైతే ఇంకాస్త లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కొంచెం వే
పూల్
గుంటలు గుంటలు
అనేది కాస్త డిఫికల్ట్ గా ఉందన్నమాట.
ఇలాంటివి ఆరు ఏడు ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్దవి, చాలా పెద్ద పెద్దవి.
చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. మనం చూడాలంటే రెండు రోజులు ఉండాలి.
నాకు ఈత రాదయ్యో, చిన్న చిన్న గుంతలు చాలు.
మనమన్నా చూడాలి చంద్ర దీన్నే ఛాలెంజింగ్గా.
మనం పోయినాం కదా, ఒకసారి పోయినాం కదా,
ఆడికి పోయినావా? మనం మూడు బావిలకు పోయినాం అంతే.
మూడు బావిలు పోయినాం మనం.
దిగండి.
అక్కడ దారి లేదేమో అట.
ఇది దారి లేదులే, క్లోజ్ చేసినారు.
ఆహా
ఎక్కడి నుంచి లెఫ్ట్లో పోవాలి. ఇటు పోతే నాలుగో బావికి పోతుంది.
ఆహా.
ఇది
నిహారిక బాగా పట్టుకోమా.
డిఫికల్ట్గా అని ఎందుకన్నానో అర్థమైందా ఇప్పుడు? చాలా అంటే చాలా కేర్ఫుల్గా అయితే నడవాల్సి ఉంటుంది ఇలాంటి ప్లేసెస్లో. కాస్తైనా స్లిప్ అయ్యామా అంతే, జారుకొని పోయి ఎక్కడో పడతాము. మేము చేసిన ట్రెక్కింగ్స్లో ఇది కూడా one of the best trekking, మర్చిపోలేమన్నమాట. అంత బాగా అయితే ఎంజాయ్ చేసాం మేము ఈ ఆరే ఫాల్స్లో.
మూసించాలంటే అది కొత్తలాగా ఉంటుంది. దో నేను తీసుకున్నానా, నాకు వాసన రాదు. ఇందాక నుంచి వాసన వస్తుంది. పక్కన ఉన్నప్పుడు కూడా బాగా వస్తా ఉంటుంది. మోగ్లీని గుర్తు తెచ్చుకో, ఇక్కడ జంప్ చేసి అక్కడ వెళ్ళిపో.
ఇంతసేపు
మూడు ఉత్సాహం మనం పోతాం.
రేయ్ ఇది
స్టాప్! అయ్యో అందరూ అసలు ఏం వినిపించుకోలే. ఆగండి. ప్రశాంతంగా ఆడే ఉండి ఉంటామా?
ప్రశాంతనా చాలునా, ఇక్కడే ఉన్నాము.
అదేమ్మా ఉంటమ్మా పోమ్మా.
సర్కస్ లో పండు చికెన్ జాగ్రత్త. అది இல்ல, ஏதோ ஒரு படத்துல மூவி இல்லடா. டேய் பிகிலே கப்பு பத்திரம்டா.
కప్పు భద్రం బిగిలే బిగిల్దా
భద్రం భద్రం మెల్లిగా. అయ్యో
కప్పు మందరాదు బిగులే. అది పుచ్చికమ్మా అవలా.
భద్రం.
ఎక్కండి.
మొత్తానికి కాస్త అయితే కష్టపడి ఫస్ట్ వాటర్ ఫాల్కి వచ్చేసాము. ఇదేనమాట ఫస్ట్ బావి. ఇంక ఇక్కడ డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి ఏర్పాటు చేసిన రూమ్స్ అన్నమాట అవి. ఇక్కడ మనకు లైఫ్ జాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా ఒక లైఫ్ జాకెట్. ఈ మెయిన్ వాటర్ ఫాల్ దగ్గరే మనం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి చాలా డెప్త్ ఉంటాయంట. లోతు ఎక్కువ ఉండడంతో ఇవి చాలా అంటే చాలా డేంజరస్ అని చెప్తుంటారు. స్విమ్మింగ్ రాని వాళ్ళు, ఇక అలాగే వచ్చిన వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. స్విమ్మింగ్ రాని వాళ్ళ కోసం ఒక థ్రెడ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎంచక్క దాన్ని పట్టుకొని ముందరే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక స్విమ్మింగ్ వచ్చినట్లయితే ఎంచక్క లోపల వరకు వెళ్ళి ఆ ఫాల్స్ దగ్గర వరకు వెళ్ళి చూసి రావచ్చు.
రే ఇచ్చే మునుగు శాలిని, మునుగు. దారం దారం తీపాక, దారంతోనే పో.
இங்க உட்காரு. வேணா வேணா, அந்த பக்கம் போக டீப் ரொம்ப.
మునుగు మునుగు మునుగు.
ஏன் அங்கேயே இறந்துட்டான்?
చల్లండి రా, అత్త మీద చల్లండి అందరూ.
అవును, కాలు మీద కొరికేస్తున్నాయి.
லோட்டா அதிகமா
చేపలు చేపలు. చాలే. వెళ్ళేసి రండి మావా.
అవును.
స్విమ్మింగ్ వస్తే ఎంత చక్కగా వెళ్ళి ఫాల్స్లో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మరీ డెప్త్కి వెళ్ళకుండా ఇక్కడ ఫ్రంట్ వరకు అయితే ఓకే. అతను ఎవరో మరీ డెప్త్కి వెళ్తున్నాడు చూడండి. అలా చేసినప్పుడే కొన్ని కొన్నిసార్లు మన లైఫ్కి రిస్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. రెస్ట్రిక్షన్స్ని ఫాలో అవ్వకుండా మరీ లోతుకెళ్ళి ఒకవేళ లోతులో కానీ ఇరుక్కున్నామంటే ఒక్కొక్కసారి బాడీని కూడా బయటికి తీయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ఫాల్స్ ఎంత అందమైనదో అంతే భయంకరమైనది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూసారా, ఇతను రెస్ట్రిక్షన్స్ని ఫాలో అవ్వకుండా తన పాటికి తను పైకి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఇదే కారణం అన్నమాట. డ్రింక్ చేసేసి వచ్చి ఇక్కడ రెస్ట్రిక్షన్స్ని ఫాలో అవ్వకుండా ఇప్పుడు అతను ఎక్కుతున్నాడు కదా పైకి, ఇలా పైకి వెళ్ళి జారి పడిపోవడాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. జారి పడినప్పుడు ఎక్కువ రాళ్ళు ఉండడంతో తల పగిలిపోవడం ఇలాంటి పెద్ద పెద్ద ఇంజురీస్ జరిగి ప్రాణాలను కోల్పోతుంటారు. ఇక మేము ఈవినింగ్ వరకు చెప్పలేనంతగా వాటర్లోనే ఎంజాయ్ చేసి చేసి ఫైనల్గా ఇంటికైతే బయలుదేరిపోయాము. ప్రతి ఒక్కరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అంత బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా చెప్పాలంటే ఆ వాటర్ నుంచి రావాలని లేదు, మళ్ళీ వదిలితే పోయేం చక్క వాటర్లోనే ఎంజాయ్ చేసేలాగా ఉన్నారనమాట పిల్లలు. వాటర్ ఫాల్స్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే మధ్యలో ఏం జరిగిందో చూడండి. ఫాల్స్ నుంచి వస్తూ ఉంటే చాలా పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మినిమం ఫార్టీ మినిట్స్ వరకైనా పడినింటాది. మబ్బులన్నీ కమ్మేసి ఫారెస్ట్ మొత్తం బ్లాక్గా మారిపోయింది. అంత పెద్ద వర్షం పడింది. ఇక్కడ ఇలాంటి షెల్టర్స్ లాంటిది ఏర్పాటు చేస్తుంటే అక్కడ ఉన్నామన్నమాట. వర్షం తగ్గగానే బయలుదేరదాం అనేసి. ఇక మీకు ఆరే వాటర్ ఫాల్స్ ఎలా అనిపించింది, నచ్చిందా? మస్ట్ అండ్ షుడ్గా మీరు ఒకసారి అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి విజిట్ చేయండి. మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించే అంతగా నచ్చుతుంది. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ని తీసుకొని జాగ్రత్తగా ఉంటే ఎలాంటి ప్రమాదాలు కూడా జరగవు. ఒకవేళ ఎక్కువ మంది లేడీస్తో ఫ్యామిలీస్తో రావాలి అనుకుంటే సాటర్డేస్ సండేస్ని అవాయిడ్ చేయండి. ఈ రెండు రోజుల్లో తప్ప వీక్ డేస్లో ఎప్పుడైనా వీలు చూసుకొని వచ్చి విజిట్ చేయండి. వీకెండ్స్లో ఆల్కహాలిక్ పీపుల్ ఎక్కువగా వస్తుంటారు, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
ఆ, పదండి పదండి.
టీ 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 వేడి వేడి టీ, చల్లని చల్లని టీ, కూల్ కూల్ టీ తాగండి, చల్లారిపోతుంది.
రండి రండి రండి.
Red water.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune to Shalini Taduku Vlogs.